బంగారం ధరలు మళ్ళీ తగ్గాయి. ఈ రోజు తులం గోల్డ్ రేట్ చూసారా? ఈ మధ్య కాలంలో బంగారం ధరల్లో తీవ్ర ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. వరుస సెషన్స్ లో గోల్డ్, సిల్వర్ రేట్లలో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా గోల్డ్ రేట్లలో సీన్ రివర్స్ అయింది. గత 4-5 రోజులుగా పై పైకి వెళ్లిన గోల్డ్ మళ్లీ తిరుగుబాటు పట్టింది. గత వారం రోజుల్లో బంగారం రేట్లలో భారీ మార్పు కనిపిస్తోంది. బడ్జెట్ తర్వాత బాగా తగ్గిన గోల్డ్ రేట్లు యూటర్న్ తీసుకొని కాస్త పుంజుకున్నాయి. ఈ పరిస్థితుల్లో నేడు మళ్లీ ఆకర్షణీయంగా మారాయి. నిన్నటితో పోల్చితే ఈ రోజు బంగారం రేటులో చెప్పుకోదగిన మార్పు కనిపించింది. తులానికి 300 రూపాయలు తగ్గింది గోల్డ్ రేట్. నిన్న హైదరాబాద్ నగరంలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,100 రూపాయలు ఉండగా, నేడు అనగా ఆగస్టు 22వ తేదీన 300 రూపాయలు తగ్గి 66,800 రూపాయలకు చేరింది. దేశంలోని అన్ని ఇతర నగరాల్లో కూడా గోల్డ్ రేట్లు దాదాపు ఇదే స్థాయిలో ఉన్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,950 ఉండగా, దేశ ఆర్థిక రాజధాని ముంబైలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,800 రూపాయలు ఉంది. మరోవైపు వెండి ధరల్లో కూడా కీలక మార్పులు కనిపిస్తున్నాయి. వెండి ధరలు కూడా బంగారంతో పాటు నేలచూపులు చూసి ఇప్పుడు పుంజుకుంటున్నాయి. సిల్వర్ రేట్ ఒక్కసారిగా భారీగా పెరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో కిలో వెండి 92,000కు లభిస్తోంది. నిన్నటితో పోల్చితే ఎలాంటి మార్పు కనిపించలేదు. ప్రస్తుత రేంజ్ నుంచి బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. దీంతో పెట్టుబడిదారులు, పసిడి ప్రియులు బంగారం కొనడానికి రెడీ అవుతున్నారు. మరికొన్ని నెలల్లో బంగారం రేటు 1,00,000 రూపాయలు దాటొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం వెండి, బంగారం ధరలు జనాన్ని బాగా ఆకర్షిస్తున్నాయి. పసిడి ప్రియులతో పాటు పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున గోల్డ్ పర్చేస్ చేస్తున్నారు.